అందరికీ నమస్కారం. మనందరి దగ్గర ఓ ఆస్తి ఉంది. అది మనతోనే ఉంటుంది. కానీ చాలాసార్లు మనం దానికి విలువే ఇవ్వం. ఒకసారి దాన్ని కోల్పోయామంటే మళ్ళీ వెనక్కి తీసుకురాలేం. అదేంటో తెలుసా? అదే సమయం. సో ఈరోజు మనం ఆ సమయం గురించిన ఒక పవర్ఫుల్ కథని విశ్లేషించబోతున్నాం.
అయితే అస్సలు కథలోకి వెళ్లే ముందు మనల్ని మనం ఒక చిన్న ప్రశ్న వేసుకుందాం. మన జీవితంలో అత్యంత విలువైనదేది? ఆలోచించండి. సమాధానం ఏదైనా అవ్వొచ్చు. కానీ కథ విన్నాక బహుశా ఆ ఆలోచన మారొచ్చేమో.
మన కథ ఒక అబ్బాయితో మొదలవుతుంది. అతని పేరు అర్జున్. చాలా తెలివైనవాడు, చురుకైనవాడు కూడా. కాని అతనుకున్న ఒకే ఒక్క బలహీనత, అదే అతని భవిష్యత్తును ప్రమాదంలోకి నెట్టేసింది. అర్జున్ తెలివికి అందరూ ఫిదా అయిపోయేవారనమాట. టీచర్లు, పేరెంట్స్ అందరూ తన భవిష్యత్తు చాలా గొప్పగా ఉంటుందని అనుకునేవాళ్లు. కాని అతన్లో ఒక పెద్ద సమస్య ఉండేది. అదేంటంటే సమయాన్ని వృధా చేయడం, ప్రతి పనిని వాయిదా వేయడం. అంటే సమయం ఒక నదిలా ప్రవహిస్తుంటే అతను దాని విలువ తెలుసుకోకుండా అలా కొట్టుకుపోతున్నాడు అంతే.
చదువుకోవలసిన టైంలో అతని ప్రపంచం వేరే ఉండేది. ఫ్రెండ్స్తో ఆటలు, ఫోన్లో గేమ్సు, గంటల తరబడి పనికిరాని కబుర్లు, ఇలా సాగేది. తన మైండ్లో ఎప్పుడూ ఒకటే మాట, అబ్బా రేపు చూసుకుందాంలే, ఇంకా బోలెడంత టైముంది కదా అని. కాని అలా వాయిదా వేసిన ప్రతీ క్షణం ఒకరోజు తన ముందు ఫలితం రూపంలో నిలబడింది. అవును, ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చాయి. ఆ మార్కులు చూసి అందరూ షాక్. అతని నిర్లక్ష్యానికి అవి అద్దం పట్టాయన్నమాట. ఒకప్పుడు తనని చూసి గర్వపడిన కళ్లే ఇప్పుడు నిరాశతో నిండిపోయాయి.
ఇక పశ్చాత్తాపంతో కుమిలిపోతూ అర్జున్ నేరుగా తన తాతయ్య దగ్గరికి వెళ్ళాడు. అసలు తను ఎక్కడ తప్పు చేశానో తెలుసుకోవాలనే తపనతో ఆయన సలహా అడిగాడు. అతని తాతయ్య అర్జున్ కళ్లల్లోకి సూటిగా చూసి సమస్య ఏంటో ఒక్క క్షణంలో పసిగట్టారు. ఆయన అన్నారు, నువ్వు తెలివైనవాడివి అర్జున్. ఇక్కడ సమస్య నీ తెలివితో కాదు. నువ్వు సమయానికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వట్లేదు, దాన్ని వృధా చేస్తున్నావు అని.
సమయం విలువ చెప్పడానికి ఆయనొక అద్భుతమైన పోలిక చెప్పారు. సమయం ఒక నదిలాంటిది. అది ముందుకు ప్రవహిస్తూనే ఉంటుంది. ఒక్కసారి ముందుకు వెళ్ళిందంటే మళ్లీ వెనక్కి రావడం అసాధ్యం. ఈ మాట అర్జున్ మనసులో బలంగా నాటుకుపోవడానికి ఆయనొక రాజు కథ చెప్పడం మొదలుపెట్టారు.
ఆ తాతయ్య చెప్పిన కథ ఆదిత్యుడు అనే ఒక శక్తివంతమైన రాజు గురించి. ఆ రాజుకన్నీ ఉన్నాయి, ఏ లోటూ లేదు. ఆదిత్యరాజు చాలా శక్తివంతుడు. అపారమైన సంపద, పెద్ద రాజ్యం అన్నీ ఉన్నాయి. కాని అతనికి ఒక చెడ్డ అలవాటుండేది. సరిగ్గా అర్జున్లాగే ముఖ్యమైన పనులన్నీ వాయిదా వేసేవాడు. ఎప్పుడడిగినా రేపు చూసుకుందాంలే అనేవాడు.
ఒకరోజు ఏమైందంటే, ఒక జ్ఞాని, ఒక ఋషి రాజుగారి సభకు వచ్చారు. ఆయన రాజు నిర్లక్ష్యాన్ని గమనించి సూటిగా హెచ్చరించారు.
రాజా, నువ్వు నీ దగ్గరున్న అతిపెద్ద నిధిని, అంటే సమయాన్ని వృధా చేస్తున్నావు అని.
కాని అధికారం మదంలో ఉన్న ఆ రాజుకి ఆ మాటలు ఎక్కలేదు. నవ్వేసి, నాకు బోలెడంత సమయముంది, నేను ఎప్పుడు ఏది కావాలంటే అది చెయ్యగలను అని గర్వంగా చెప్పాడు. ఋషి మాటల్ని అస్సలు పట్టించుకోలేదు. సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ ఋషి చెప్పిన మాటే నిజమైంది. రాజు వాయిదా వేస్తూ వచ్చిన ప్రతీ పని నెమ్మది నెమ్మదిగా అతని సామ్రాజ్య పునాదుల్ని బలహీనపరుస్తూ వచ్చింది. చివరికి ఆ అద్భుతమైన రాజ్యం కళ్లముందే కూలిపోయింది. మిగిలింది అంతులేని పశ్చాత్తాపం మాత్రమే.
రాజు పతనం కదా అర్జున్ గుండెల్లోకి సూటిగా దూసుకెళ్ళింది. తనని తాను ఆ రాజు స్థానంలో చూసుకున్నాడు. ఆ కథ విన్న తర్వాత అర్జున్కి తన భవిష్యత్తు అద్దంలో కనిపించినట్టు అయ్యింది. ఒకేసారి భయం, ఆశ రెండూ కలిపి తాతయ్యవైపు చూశాడు. బహుశా తన జీవితాన్ని మార్చేసే ఆ ఒక్క ప్రశ్న అడిగాడు. తాతయ్య, నేను మారడానికి ఇంకా టైముందా అని.
అతని తాతయ్య ఒక చిరునవ్వు నవ్వి, చూడ్నాయనా, గడిచిపోయిన టైం వెనక్కి రాదు. కాని భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది. మార్పనేటి ఎప్పుడైనా సాధ్యమే. దానికి నువ్వు చెయ్యాల్సిందల్లా ఒక్కటే, ఈరోజు చెయ్యగలిగిన పనిని ఎట్టి పరిస్థితుల్లోనూ రేపటికి వాయిదా వెయ్యకు అని చెప్పారు.
అంతే, ఆ రోజు, ఆ క్షణం అర్జున్ ఒక గట్టి నిర్ణయం తీసుకున్నాడు, తన జీవితాన్ని పూర్తిగా మార్చేసుకోవాలని.
ఆ క్షణం నుంచే అర్జున్ జీవితం మారిపోయింది. ఒక కొత్త ప్రణాళిక వేసుకున్నాడు. ప్రతిరోజూ ఒక టైం టేబుల్, అనవసరమైన పరధ్యానాలన్నీ పక్కన పెట్టేసి పూర్తి ఫోకస్ అంతా తన చదువు మీదే పెట్టాడు. ప్రతి గంట, ప్రతి నిమిషం లెక్కపెట్టుకొని మరీ ఉపయోగించుకున్నాడు. నెమ్మదిగా కాని చాలా స్థిరంగా అతని కష్టానికి ఫలితం దక్కింది. ఒకప్పుడు యావరేజ్ మార్కులకే ఇబ్బంది పడిన అర్జున్ ఇప్పుడు ఏకంగా క్లాస్ టాపర్. నెక్స్ట్ ఎగ్జామ్స్లో కేవలం పాస్ అవ్వడమే కాదు, క్లాస్ ఫస్ట్ వచ్చాడు.
సో ఈ ప్రయాణం ద్వారా అర్జున్ ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాడు. జీవితంలో అత్యంత విలువైన సంపద ఏంటో అతనికి అర్థమైంది.
అప్పుడే అతనికి కొన్ని నిజాలు తెలిసాయి. సమయాన్ని మనం డబ్బుతో కొనలేం, తర్వాత వాడుకుందామని దాచుకోలేం, ఇతరుల దగ్గర అప్పు కూడా తీసుకోలేం. ఒక్కసారి అది మన చెయ్యి దాటిపోయిందంటే మళ్ళీ ఎప్పటికీ తిరిగి రాదు. ఈ రూల్స్ రాజుకైనా బంటుకైనా అందరికీ ఒకేలా వర్తిస్తాయి.
అర్జున్ కథ మనందరికీ చెప్పేది ఒకటే. జరిగిపోయిన కాలాన్ని మనం మార్చలేం, అది నిజమే. కాని మన భవిష్యత్తు అది ఈ క్షణంలో మనం తీసుకునే నిర్ణయాల మీదే ఆధారపడి ఉంటుంది. సో ఒక్కసారి ఆలోచించుకుందాం, మన చేతిలో ఉన్న ఈ అమూల్యమైన సమయాన్ని మనం దేనికోసం ఖర్చు చేస్తున్నాం?